హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces shop number 9A అండి. 9A మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. మీరు ఏ బ్లాక్లోకి రాగానే ఆల్మోస్ట్ అంటే ఎంతవరకు వెళ్ళాలి, మధ్యలోనా లేకపోతే ఎండ్లోనా అట్లా మీకు డౌట్ రావచ్చు. ఆల్మోస్ట్ మీకు జస్ట్ స్టార్టింగ్స్లోనే షాప్ ఉంటుందన్నమాట. లెఫ్ట్ సైడ్ కిందకే ఉంటుందండి, గమనించండి. Shop number 9. And Vaishnavi complex వచ్చేసరికి మనకి బస్ స్టాండ్కి చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుందండి. సో ల్యాండ్ మార్క్స్ అయితే చాలా చాలా ఈజీ అనమాట. ఈవెన్ ఇంకా ఎవరికైనా అంటే కంప్లీట్గా మాకు అసలు గుంటూరు ఐడియా లేదు, కొత్త మేము రావటము కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది అంటే మీకు 2 మొబైల్ నెంబర్స్ స్క్రోల్ అవుతుంటే ఆ రెండు నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇది మన 78వ వీడియో, గమనించండి. సో అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే 78 వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి అయితే చెప్పాలండి, ఎవరైతే వీడియో మొత్తం చూసి స్టార్టింగ్ నుంచి video end of the collection వరకు ఒక 10,000 బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి మీ బిల్లులో నుంచి ఒక 5% అమౌంట్ అనేది మేము లెస్ చేస్తాం, గమనించండి. ఇది షాప్ నుంచి వీడియో 1 అంటే డే 1 వీడియో నుంచి ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి ఒక ఆఫర్ అనమాట. అండ్ ఇప్పుడైతే లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం. ఎందుకంటే ఈ రోజు కలెక్షన్లో చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ అండ్ మన కస్టమర్లకి బాగా ఇష్టమైన కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ రీస్టాక్ అయినాయి, కొత్త కొత్త డిజైన్స్ అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పుడైతే కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో మన ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
1 గ్రామ్ పట్టు శారీస్ అండి.
1 గ్రామ్ పట్టు శారీస్.
1 గ్రామ్ పట్టు.
మన పాత కస్టమర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి బాగా పరిచయం ఉన్న కలెక్షన్ అండి. ఎందుకంటే 1 గ్రామ్ పట్టు అనేది అభయాంజనేయ నుంచి one of the hit collection అనమాట. సో ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ వచ్చినాయి, గమనించండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వచ్చేసరికి అట్లా బిగ్ బార్డర్స్ అండ్ మనకి టిష్యూ అండ్ మనకి వీవింగ్, డబల్ వీవింగ్ అండ్ బుట్టా కూడా మనకి చాలా. ఇంతకు ముందు ఏంటంటే ఇలా వన్ లైన్ వన్ లైన్ మధ్యలో గ్యాప్ టిష్యూ మాత్రం. ఇప్పుడు అలా కాకుండా మొత్తం ఆల్ ఓవర్ మనకి హెవీ డిజైన్స్ అనమాట. పళ్ళు అండి ఇదంతా కూడా. అండ్ మనం బ్లౌజ్ అయితే చూద్దాం.
ఇది బ్లౌజ్ పార్ట్.
చాలా బాగుందండి, చూసారు కదా, complete light weight. Okay,
ఇవన్నీ వీవింగ్ డిఫెక్ట్స్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599, same price.
same price 599 రూపాయలు. ప్రీవియస్ వీడియోస్లో కూడా గమనించండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను, ఇంకా పట్టుకు మనకి వచ్చరికి బాగా కొంచెం హై ప్రైస్ పెడుతున్నారు. మనము పెట్టచ్చు, కానీ మనం ఇంకా పెట్టలేదండి. అదే ప్రైస్కి అయితే కంటిన్యూ చేస్తున్నాం. కేవలం 599 రూపాయలు మాత్రమే సింగిల్ శారీ తీసుకోవచ్చు. ఇంకా 10,000 బై చేసిన వాళ్ళకి 5% అమౌంట్ కూడా తగ్గిస్తాం, గమనించండి. వీటిల్లో మనకి
వర్క్ బ్లౌజ్ కూడా ఒక్క శారీ వచ్చిందండి. అది కూడా మనం ఇప్పుడు ఈ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాం.
ఓకే.
లాస్ట్ టైం మనం 649లో ఇచ్చాము. అది కూడా ఒక్క పీసే ఉంది, అందుకోసం అది కూడా ఇప్పుడు మనం 599లో ఇచ్చేస్తున్నాం.
సో చూడండి, బ్లౌజ్ కూడా మనకి పట్టు మీద వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఇది కూడా మనకి ఆరెంజ్ విత్ రెడ్ కలర్. అసలు ఈ డిజైన్స్ కి చాలా మందికి నో స్టాక్ చెప్పున్నామండి. అంత క్రేజ్గా మనమైతే సేల్ చేసామని చెప్పొచ్చు. దానికి ప్రౌడ్గా కూడా ఫీల్ అవ్వచ్చండి. కానీ ఇప్పుడు మీకు మళ్ళీ కలెక్షన్ అనేది రీస్టాక్ అయింది అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో. అండ్ మిస్ అవ్వకండి, చాలా లేటెస్ట్ కాంబినేషన్స్ ఉంది. చూడండి, పింక్ బై పింక్ అంతా కూడా మామిడి బుట్ట వచ్చింది. అండ్ నెక్స్ట్ దీనిలోనే అనదర్ కలర్ చూపిస్తున్నాం చూడండి, ఆరెంజ్ కలరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ అండి.
చాలా హెవీగా ఉంది డిజైన్ అయితే.
బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుంది.
బ్లౌజు అండ్ బార్డరు అండ్ పళ్ళు చూడండి. మీ ముందే ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం, గమనించండి. ఇంకా చెప్పాలంటే ఈ థ్రెడ్ నాకైతే రాను కూడా రావట్లే, గట్టిగా ఉంది. అండ్ వీటిల్లో కలర్స్ అనమాట. సో కలర్ చూసారు కదండి, చిలక పచ్చ అండ్ మనకి సిల్వర్ బుట్ట అండ్ బార్డర్ వచ్చి అంత బచ్చల పండు అనమాట, భలే నచ్చింది. అండ్ అలానే ఇది మనకి ఐస్ బ్లూ, సిల్వర్ బుట్ట, రెడ్ కలర్, మళ్ళీ మీనా బుట్ట వచ్చిందండి. కలర్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి. ఇది సేమ్ కాబట్టి మనం ఇలా వేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో పింక్. ఈ పింక్ కూడా సూపర్ ఉంది. అంతా కూడా మనకి ఇలా జాలర్ బుట్ట వచ్చిందనమాట క్రీపర్ స్టైల్లో. అండ్ మనకి పింక్ బై పింక్ అండి. అలానే మనకి వచ్చేసరికి గాజువన్న గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి డార్క్ నేరేడ్ కలర్ అనమాట. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. మీకు ఇలా సారీని కూడా ఇలా మనకి కింద ఇట్లా చూపిస్తాం, అంటే బార్డర్ నుంచి పైన వరకు. అలానే ఫుల్ సారీ ఫిగర్ కూడా మళ్ళీ మీకు కనబడేటట్టు మనం చూపిస్తాము. ఆరెంజ్ కలరు అండ్ మనకి గోల్డ్తో సిల్వర్తో 2 బార్డర్స్ ఇచ్చారు. అలానే మనకి blue with red and super అండి. All colours too good too good. ఇది డబుల్ వచ్చింది కాబట్టి ఒక్కసారి చూద్దామండి.
చూద్దాం.
చాలా బాగుందండి. ఓపెన్ పిక్ చేస్తుంటే చాలా బాగుంది లంగా ఓణీలకి కానీ. అలానే మనకి వచ్చేసరికి ఓకే, చాలా చాలా బాగుందండి.
పళ్ళు అండి, బ్లౌజ్, రన్నింగ్ శారీ.
Really nice. And Guntur Vaishnavi yellow with మనకి పింక్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గోల్డెన్ ఎల్లో కలర్కి టొమాటో రెడ్ అనమాట. సో కలర్స్ అయితే సూపర్ అండి. And Abhayanjaneya cut pieces shop name and shop name మర్చిపోవద్దండి. అలానే షాప్ నెంబర్తో సహా డీటెయిల్ ఇస్తుంటాం మేమైతే. 9A అండి. కాంప్లెక్స్ నేమ్ కూడా ఒకసారి వినండి. Guntur Vaishnavi wholesale cloth market. Blue with మనకి చెరీ రెడ్, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే మనకి ఆరెంజ్ కలర్ విత్ మనకి royal blue colour combination. So ఇది కూడా చాలా బాగుందండి. మంచి ఎల్లో కలర్కి ఆరెంజ్ రెడ్ అనమాట. అసలు చాలా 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 బాగుందండి. So really nice. మళ్ళీ లైట్ వెయిట్ ఉన్నాయండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 599 రూపాయలు మాత్రమే. మంచి గడప పసుపు కలర్కి బ్రిక్ ఆరెంజ్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్కి పర్పుల్ బ్లూ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి గ్రీన్ విత్ టొమాటో రెడ్ భలే ఉన్నాయండి అసలు డిజైన్స్ మాత్రం. కంప్లీట్గా చూడండి, పళ్ళు బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్. ఇది కూడా ఎల్లో రెడ్ సూపర్ ఉంది. అబ్బా ఎంత బాగున్నాయో, వెరీ వెరీ నైస్. చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. కొత్త డిజైన్స్ ఇంక్లూడ్ అయినాయి అనమాట. అన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ బుటాలండి. చాలా కలెక్షన్ ఉంది కొంచెం.
ఇవన్నీ కూడా చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్ వస్తుందని తీసుకోండి.
ఓకే,
ఇంకా మధ్యలో చెప్పాం మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు. చిన్న వీవింగ్ డిఫెక్ట్స్ మేజర్గా అయితే ఇది రాదండి, ఏదైనా మైనర్గానే ఉంటుంది.
మైనర్గానే ఉంటుంది. గోల్డెన్ ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇదిసరికి మనకి పర్పుల్ కలర్కి వచ్చేసరికి టొమాటో రెడ్. ఇది కూడా లక్స్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి నేరేడు కలరు. సో కలర్స్ అయితే చాలా బాగుంది. ఇందాక మనము ఈ మ్యాంగో బుట్ట ఇది కూడా సూపర్ ఉందండి. గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ భలే బాగుంది అసలు. మీనా బుట్ట వచ్చింది జాలర్ మీద అంతా కూడా. బార్డర్ కూడా ఎక్స్ట్రాడినరీగా సూపర్ ఉంది, మిస్ కాకండి. ఇది పింక్ బై పింక్ చూసాము, రెడ్ బై రెడ్ వచ్చింది, గమనించండి. బ్లూ బై మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్ అనమాట. అసలు ఎంత చెప్పినా తక్కువేనండి. కాంట్రాస్ట్లు అన్నీ కూడా కాంట్రాస్ట్లు, వెరీ నైస్.
కేవలం కేవలం 599. వెరీ వెరీ నైస్ అండి. ఈ ప్రైస్కి మిస్ అవ్వద్దండి ఈ కలెక్షన్ని, సూపర్ ఉంది. సో ఇప్పటి వరకు మీరు వాచ్ చేసిన కలెక్షన్ అంతా కూడా 599 రూపాయలు 1 గ్రామ్ పట్టు సారీస్. ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ అనమాట. ఎక్కడైనా మీకు వచ్చేసరికి అంటే మైనర్ మిస్ప్రింట్స్ అనేది ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఉంది అనుకొని ఫిక్స్ అయిపోండి, మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు. వీడియో స్టార్టింగ్ ఈ బిట్ స్టార్ట్ అయినప్పుడు చెప్పాము, మధ్యలో ఒకసారి చెప్పాము, అండ్ ఎండ్ ఆఫ్ the పార్ట్లో అంటే ఈ బిట్ ఎండ్ ఆఫ్ the పార్ట్లో కూడా చెప్తున్నాం అనమాట. కేవలం 599 రూపాయలు. ఎక్కడైనా మనకు వచ్చేసరికి మైనర్ మిస్ప్రింట్స్ ఉండొచ్చు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. సో ఇవి కూడా మనకి పట్టు కలెక్షన్ ఏనండి. ఇందులో మనకి వచ్చరికి టిష్యూ పట్లు అండ్ మనకి వచ్చరికి బెనారసీ పట్టు, అలానే మనకి వచ్చరికి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు, ఇలా మనకి ఏంటంటే ఒక మిక్స్డ్ కలెక్షన్ అనమాట. అండ్ వీవింగ్ డిఫెక్ట్స్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి 100 to 99% అయితే ఉండవండి. ఎక్కడైనా 1% మైనర్ ఆఫ్ the part ఉంటాయి అనేది తీసుకోండి, గమనించండి. సో ఏదైనా కూడా సింగిల్ కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది, గమనించండి. ఇప్పుడైతే కలెక్షన్ అయితే చూసేద్దాము.
అండి టిష్యూ అండి. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay, yellow with pink. పళ్ళు బ్లౌజ్ అయితే చూద్దాము.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
పళ్ళు
బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ అండి. ఎల్లోకి పింక్, మనకి వచ్చరికి మీనా బుట్ట అనమాట. ఇందులో ఇంకోటి మనకి
దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, బ్లూ విత్ మనకి పింక్, ఆరెంజ్ కలర్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి. సో కలర్ క్లియర్ కట్గా చూడండి, ఆరెంజ్ కలర్కి నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి వావ్, చిలకపచ్చ కలర్కి నావీ బ్లూ అండి.
చూడండి, గ్రీన్ కలర్,
ఇది కూడా వచ్చేసరికి మనకి ఎల్లో విత్ పింక్ అనమాట.
సేమ్ కలర్,
ఓకే, ఆరెంజ్ కూడా ఇదిగోండి మనకి same piece, orange with navy blue, orange with navy blue.
ఇది కూడా orange same.
అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి ఈ చిలక పచ్చకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా మనకి ఏంటంటే ఎల్లో, చిలక పచ్చ, blue colour, orange colour and మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో, 5 కలర్ చార్ట్ ఉంది. అన్నిట్లో కూడా మీకు వచ్చేసరికి ఒక 10 10 పీసెస్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. అండ్ ఇప్పుడు లైట్ వెయిట్ మనకి బెనారసి ఫ్యాన్సీ అయితే చూద్దాము.
మరొక పైతానీ టైప్ అండి ఇది.
పైతానీ టైపు
ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి అన్నీ ఉంటాయి. పైతానీ పళ్ళు వస్తుంది, రన్నింగ్ శారీ ప్లెయిన్ వస్తుంది.
ఇదంతా శారీ అండి.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది, Borderless,
ఓకే ఓకే, బార్డర్ లెస్సా? okay, blouse అండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వచ్చేసేసి హ్యాండ్స్కి అనేది మనకి ఇట్లా వీవింగ్ అనేది వస్తుంది అనమాట, గమనించారు కదా, వెరీ నైస్. ఓకే, కానీ అయితే లైట్ వెయిట్గా ఉందండి, కంప్లీట్గా లైట్ వెయిట్గా ఉంది. ఓకే, పింక్ అండ్ మనకి జెరీ బార్డర్.
జరీ బోర్డర్ లాగా వస్తుంది.
ఇవి మనకి కొంచెం కలర్ చార్ట్ ఉందండి. ఇదే పీస్ మీకు ఎన్ని కావాలి అన్నా కూడా మనమైతే ఇవ్వగలుగుతాం అనమాట, గమనించండి. పింక్ అండ్ మనకి navy blue colour. And next వచ్చేసరికి ఇది కూడా మనకి పైతానీ ఏనండి. ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ వచ్చింది, మెరూన్ రెడ్ సేమ్ కలర్స్ అనమాట.
సేమ్ డిజైన్లో కలర్స్
రియల్లీ నైస్, కానీ కంప్లీట్ లైట్ కథాను స్టైల్లో వచ్చింది,
కథాన్ టైప్లో వస్తుంది. సాఫ్టీలో
సాఫ్టీలో.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
ఓకే, గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్.
మనకి ఇవన్నీ కూడా రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది.
ఓకే,
ఇవన్నీ మార్కెట్ ప్రైస్ 1000 అలా ఉంటుంది. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 449.
కేవలం 449 రూపాయలు. ఆరెంజ్ విత్ నావీ బ్లూ ఇందా మనం చూసాం కదా. అబ్బా, ఇది కూడా లైట్ వెయిట్ మనకు వచ్చరికి గ్లాస్ చందేరీలో వచ్చిందండి. కాపర్ అండ్ మనకి సిల్వర్ వీవింగ్ అనమాట. సో ఇది కూడా మనకి క్రీమ్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్.
వీటన్నిటిలో కూడా మీకు ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలనేది ఇలా మీకు టిక్ మార్క్ పెట్టి అయితే పంపించండి. చిలక పచ్చ, నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలరు, గ్రే అండ్ మనకి వచ్చరికి పింక్ బార్డర్ అనమాట. సో చూసారు కదా. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ కలరు అండ్ మనకి సెల్ఫ్ కలర్ బార్డర్ అనమాట. So next one orange with మనకి నావీ బ్లూ, అలానే మనకి ఆరెంజ్ కలర్ విత్ మనకి వచ్చరికి sky blue with navy blue colour combination.
వీటిలో కలర్ Combination same వచ్చినా కూడా డిజైన్స్ మారిపోతాయండి.
Designs మారిపోయినాయి.
designs కూడా గమనించండి.
పింక్ విత్ మనకి Rama green, navy blue and navy blue and మనకి pink and maroon red,
ఇది 1 గ్రామ్ పట్టులో మిక్స్లో వచ్చింది, మనం మిక్స్లోనే ఇస్తున్నాం.
orange with మనకి వావ్ లెమన్ ఎల్లో చాలా బాగున్నాయండి. ఎమరాల్డ్ గ్రీను, వావ్ ఇది కూడా చూడండి మంచి లక్స్ గ్రీన్ షేడ్కి సిల్వర్ విత్ మనకి వచ్చరికి పింక్ కలర్ బార్డర్ అనమాట. అందులోనే మనకి ఆరెంజ్ అండ్ బ్లూ కలర్. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి పింక్ కలరు.
ఇందులోనే ఎల్లో కలర్.
ఇవి కూడా వన్ ఆఫ్ the open చేద్దామండి. అలానే ఈ ప్యాటర్న్ కూడా మనం ఓపెన్ చేయలేదు, ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాము.
చేద్దాం. అలాగే.
సో ఈ ప్యాటర్న్ చూడండి, పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో, ఎంత హెవీగా ఉందో.
పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి, 1 మీటర్ దాకా వస్తుంది.
1 మీటర్ వచ్చింది. అంతా కూడా ఇది అంతా కూడా మనకి కలనేత షేడ్లో జాలర్ వచ్చిందనమాట. చూసారు కదా ఎంత ఎంత అట్రాక్టబుల్గా ఉందో. అండ్ ఈ డిజైన్ కూడా మనం ఓపెన్ చేయలేదండి. ఇవి కూడా మనకి వచ్చరికి టెంపుల్ స్టైల్లో కొంచెము అంటే పెట్టుబడులకు కానీ లేదంటే అమ్మవారికి కానీ చాలా కొంచెం ట్రెడిషనల్గా ఉంటుందండి. పూజల సమయాల్లో అలా ఎక్కువ బాగుంటుంది. చూడండి ఇలా డబుల్ బార్డరు, ఫైనల్లీ కింద బార్డర్ ఏదైతే ఉందో అది మనకి పళ్ళు అనమాట.
ఇలా పళ్ళు, రన్నింగ్ శారీ.
బ్లౌజ్ అండి అదే కలర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చింది, Multi colour.
Very very nice. So ఇప్పుడు మాకు ఇన్ని రకాలు చూపించారు, ప్రైస్ ఇంకా రివీల్ చేయలేదు.
449 పడుతుందండి, 449 రూపాయలు మాత్రమే.
ఓకే, కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి 449 రూపాయలు మాత్రమే. సో రియల్లీ నైస్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా బల్క్గా కావాలి అంటే ఒక 10,000 అలా బిల్ కనుక చేశారనుకోండి, ఇంకా మీకు 5% అమౌంట్ అయితే కూడా తగ్గుతుందన్నమాట, గమనించండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరో కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ నారాయణపేట పట్టు సిల్క్ అండి. అండ్ మనము ప్రీవియస్లో కూడా ఒక్కసారి ఈ కలెక్షన్ మన సబ్స్క్రైబర్స్కి ఇంట్రడక్షన్ చేశాము. అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఎప్పుడు రీస్టాక్ అయింది సిస్టర్ అని చెప్పి అడుగుతూనే ఉన్నారు. ఫైనల్లీ ఒక 3 వీడియోస్ ఆఫ్టర్ మళ్ళీ వచ్చింది.
అవును,
ఓకే, మధ్యలో ఒక త్రీ వీడియోస్ ఆఫ్టర్ అండి. కానీ మధ్యలో మర్చిపోకుండా అడుగుతున్న కస్టమర్స్ అందరికీ thank you so much అండి. ఫైనల్లీ వచ్చేసింది, ఆర్డర్ అనేది రీప్లేస్ చేసుకోండి. అండ్ మంచి అంటే ఏంటంటే ప్యూర్ అనమాట, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి ప్యూర్ పట్టు అయితే ఉంటుంది. అండ్ మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇది బ్లూ అండ్ మనకి రెడ్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ చూసాక తర్వాత కలర్ చార్ట్ చూద్దాము.
పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
అంటే మనకి సారీ కలర్లో.
ఇట్లా ప్లెయిన్ శారీ కలర్లో ప్లెయిన్ వస్తుంది.
ఓకే, హ్యాండ్స్కి మాత్రం వీవింగ్ బోర్డర్. ఇప్పుడు మన నెక్స్ట్ పని, ఇప్పుడు ఇంకా వీటిలో ఏమేమి కాంబినేషన్స్ ఉన్నాయనేది వచ్చేద్దాము.
ఇలా వస్తాయి. దీంట్లో number of designs, number of colours ఉంటాయండి.
ఓకే,
సోడా బాటిల్ తెచ్చుకొని చల్ల గడుపు.
బ్లూ రెడ్ ప్లెయిన్.
అలానే వీటిలో కొన్ని ప్లెయిన్ కూడా వస్తాయి, డిజైన్స్ కూడా వస్తాయి.
ప్లెయిన్ కావాలనుకునే వాళ్ళకి ప్లెయిన్, ఇలా కలంకారీ ప్యాటర్న్ కావాలనుకునే వాళ్ళకి కలంకారీ ప్యాటర్న్. చిలక పచ్చ, ప్యూర్ పట్టు మెటీరియల్ అండి, పైగా లైట్ వెయిట్.
ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాదండి, పట్టు ఫ్యాబ్రిక్.
వంకాయ కలరు రెడ్ అండ్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ రెడ్, అలానే మనకి వచ్చరికి పర్పుల్ అండ్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. అంటే కింద బోర్డర్ అనేది గ్రీన్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, మంచి అసలు రాయల్ బ్లూ రెడ్ చాలా, ఇది కూడా చాలా బాగుంది.
తీయద్దే కట్టద్దే
మనకి గచ్చకాయ కలరు మెరూను అండ్ గచ్చకాయ కలరు మెరూను, కానీ మనకి డిజైన్స్ మార్పు అనమాట, గమనించండి. Blue with green colour combination. So next వచ్చరికి blue with maroon colour combination. So purple red అండి. కలర్స్ అయితే చాలా మస్తున్నాయి, చాలా చాలా బాగున్నాయండి. అండ్ ఎవరికి ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కలంకారీలు ఉన్నాయి, హాతీలు ఉన్నాయి, మనకి మీనా బుట్ట ఉంది, మయూరి ఉందన్నమాట. అండ్ బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి మల్టిపుల్ కలర్ బార్డర్ అనమాట. బ్లూ విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్. సో చూస్తున్నారు కదా, రియల్లీ రియల్లీ నైస్ అండి. సో ఎంత పడతాయండి ప్రైస్ వచ్చేసరికి?
ఇవన్నీ కూడా అండి మార్కెట్ ప్రైస్ 1000 అబోవ్ ఉంది. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499.
499 రూపీస్ మాత్రమే. ఓకే, అండ్ వీటిలో ఇంకో కలెక్షన్ ఉందా?
ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే అండి, ఓకే అండి.
అది కూడా సేమ్ ప్రైస్ పడుతుందండి.
ఇది మనకి వచ్చరికి లైన్స్ అందరికి తెలుసండి. వీటిలో మనకి డిజైన్స్ మార్పు అనమాట. బ్లూ, చిలకపచ్చ, అలానే మనకి నావీ బ్లూ, డిజిటల్స్ కూడా ఉన్నాయి. డిజిటల్స్ కూడా
డిజిటల్స్ లాస్ట్ టైం మనం 549 సేల్ చేసాము.
549 పెట్టామండి,
అవి కూడా ఇప్పుడు కొంచెమే ఉన్నాయి కాబట్టి అవి కూడా మనం ఈ 499లోనే ఇచ్చేస్తున్నాము.
499 రూపాయలు ఇస్తున్నాము. కాఫీ కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి నావీ బ్లూ, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే మనకి వైలెట్ కలర్ అనమాట. సో ఇవి కూడా మీకు వచ్చేసరికి 499 అండి. నాలుగు రకాల డిజైన్స్ చూపించాం. ప్లెయిన్ నారాయణపేట, కలంకారీ నారాయణపేట, అలానే మనకి వచ్చేసరికి ఇలా లైన్స్ ప్యాటర్న్, డిజిటల్ అనమాట. ఏవైనా కూడా మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. కేవలం 499 రూపాయలు మాత్రమే, గమనించండి. మరో కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్. సో అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి డోలా సిల్క్. అండ్ డోలా అయితే మనకి రీస్టాక్ అయ్యిందండి. అయ్యో బాబోయ్, ఇది మనం రిలీజ్ చేసినప్పుడు స్టాక్ అయిపోయిందని ఫీల్ అయిపోయిన కస్టమర్స్ ఉన్నారండి. మళ్ళీ మళ్ళీ ఫైనల్లీ మనకైతే వచ్చేసింది. అది కూడా కొంచెము హెవీ కలెక్షనే వచ్చింది. డిజైన్స్ మారినాయి, కొత్త designs. Same price అండి, same ప్రైస్కి ఇచ్చేస్తాము.
Same price 349.
అండ్ మనం ప్రైస్ కూడా రివీల్ చేస్తాము. ఫస్ట్ డిజైన్స్ వాచ్ చేద్దామండి. చాలా అంటే ఎలా అంటే మెస్మరైజింగ్గా ఉన్నాయన్నమాట. Mehndi green with bottle green, Pochampally కిందంతా కూడా మనకి పట్టు బార్డరు. అండ్ ఇంకా చూడండి Blouse.
Blouse.
Okay, and మనకి వచ్చరికి డార్క్, మనకి వచ్చరికి దమయంతి పచ్చ, అలానే మనకి సేమ్ షేడ్ అయినా డిజైన్ సేమ్ పీస్ అండి. And one more brick orange, navy blue colour, Pochampally border, bottle green, gap border.
ఎల్లో విత్ మనకు వచ్చేసరికి మెరూన్ రెడ్ అండ్ మనకి వచ్చేసరికి కలంకారీ అండ్ మనకి వచ్చేసరికి కోట, మనకు వచ్చేసరికి ఇదిగోండి బాందిని అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి కలంకారీ డబుల్ బార్డర్ అయితే వచ్చింది. And Lux green with red colour combination, grey colour with red colour combination and one more same piece అండి. అందుకే ఇలా వేసా, గమనించండి, కంప్లీట్ సేమ్ పీస్ అని. అండ్ ఇది కూడా ఇందాక మేము ఒకటేసారి చూపించిన పీస్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి లైట్ బ్లూకి మనకి డార్క్ నావీ బ్లూ అండ్ నా చేతిలో ఉన్నదేమో pink with green colour combination and purple with మనకి వచ్చేసరికి రెడ్ అండ్ గ్యాప్ బార్డర్. ఇది కూడా మనకి సేమ్ కాదండి, కలర్ కాంబినేషన్ అలా ఉంది కానీ కలంకారీ వీవింగ్ మారింది, గమనించండి. మెంతి కలర్కి లెమన్ ఎల్లో కాంబినేషన్, అలానే ఐస్ బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్ రెడ్ కలర్ అనమాట. సో వన్ మోర్ వచ్చేసరికి ఇదిగోండి మనకి నావీ బ్లూ కలర్కి పిస్తా green shade, lemon yellow maroon red, pink with మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్. సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉందండి సారీ కూడా. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి మెరూన్ రెడ్ సూపర్గా ఉంది. అలానే మనకి వంకాయ కలర్కి గ్యాప్ బార్డర్, డబుల్ బార్డర్ అనమాట. అండ్ ఇది కూడా చూడండి కొత్త డిజైను అండ్ చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా. అలానే మనకి మెరూన్ కలర్ పోచంపల్లి బార్డర్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ వన్ పర్పుల్ షేడు, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలరు,
దాంట్లో same design red colour
same డిజైన్లోనే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కూడా ఉంది. ఇది కూడా చూడండి చాకో సీక్వెన్స్ బార్డర్ వచ్చింది మనకంతా కూడా మెరూన్ రెడ్ లెహరియా లైన్స్ అనమాట. సో ఈ ఫ్యాన్సీ షేడ్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇవి కూడా మీకు వచ్చేసరికి అంతా కూడా పళ్ళులు బ్లౌజులు కాంట్రాస్ట్లు అయితే వస్తాయి అనమాట. Really nice. And one more వచ్చేసరికి కోటా ప్యాటర్న్, లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి maroon red and coffee colour అనమాట. ఇది కూడా చూడండి కోటా కలరు. అండ్ మనకి బచ్చల పండు షేడు, చిలక పచ్చ కలర్ అండి. సో గోరింటాకు కలర్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి డోలాలో డిజైన్స్ అనమాట. ఎంత పడతాయండి ప్రైజెస్?
349 పడుతుందండి.
349 రూపాయలు. ఇంతకు ముందు కూడా మనం పెట్టిన ప్రైస్ అదే అండి. అయితే ఇప్పుడు మనం డిజైన్స్ షేర్ చేసిన డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ అనమాట. ఎవరికి ఎన్ని సారీస్ కావాలో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవి వన్స్ బుక్ అవ్వడం స్టార్ట్ అయితే స్పీడ్గా అండ్ ఫాస్ట్గా అయిపోయే కలెక్షన్. సో కాబట్టి ఈ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం 1 సెకండ్ కూడా మీరైతే టైం తీసుకోకండి, గమనించండి. స్పీడ్ బుకింగ్స్ అయితే చేసుకోండి. అండ్ మరో కలెక్షన్ చూద్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఇవి వచ్చేసరికి మనకి లెనిన్లు, ఫ్రెష్లు, అలానే సెట్ వైజ్ ఉంటాయి. సెట్ వైజ్ తీసుకోవాలని ఏం లేదండి, సింగిల్స్ కావాలని కూడా ఇస్తాము. కానీ ఎవరైనా రీసెల్లింగ్ చేసుకుంటాము, సెట్లో ఒక రెండు, సెట్లో ఒక రెండు, అలా ఉన్న సెట్లన్నింటిలో ఒక 20-30 సారీస్ కలుపుకుంటామంటే చెప్తున్నాం, సెట్ వైజ్ పాసిబుల్ ఉంది అని చెప్పేసి గమనించండి అంతే. అండ్ మనకి హెవీ పళ్ళు వస్తుంది, కిందంతా కూడా మనకి మంచి గ్లేజింగ్తో సిల్వర్ కడి బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా కియా కాటన్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ మంచి ప్రైస్ ఉంది. అండ్ మన దగ్గర ఎప్పుడు ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది, అందరికీ తెలుసు కదా. అండ్ పళ్ళు అయితే గమనించండి. ఇప్పుడు బ్లౌజ్ అండి, లైట్ వెయిట్, టర్న్ చేసిన విధానంలో అర్థమైపోతుంది, బాగా లైట్ వెయిట్ అండి.
బ్లౌజ్ పార్ట్,
Sari design Okay, మంచి గ్రీన్ అండి, మంచి నాచు గ్రీన్ అన్నమాట.
sari full design.
ఇప్పుడు వీటిలో కలర్స్
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ ఏనండి.
okay, brick orange, navy blue, దమయంతి గ్రీను, అలానే మనకి వచ్చేసరికి coffee chocolate coffee colour. So one more వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. భలే లైట్ వెయిట్గా ఉందండి. అండ్ మనకి వచ్చేసరికి అంటే ఈ గ్రీన్ వేరు అనమాట. ఫస్ట్ చూసిన గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు, గమనించండి. అంటే ఈ డిజైన్లో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి బ్రిక్ ఆరెంజ్ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి వచ్చేసరికి యాష్ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి పిస్తా షేడ్లో డార్క్ కలర్ అనమాట. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్. ఈ డిజైన్లో కూడా ఆల్మోస్ట్ 8 కలర్స్ అనేది మీకు అంటే కవర్ అయినాయి. తర్వాత వచ్చేసరికి ఇది ఇంగ్లీష్ డస్టీ చార్ట్ వచ్చింది, మస్టర్డ్ అండ్ మనకి లైట్ లెవెండరు, అలానే మనకి మంచి సీ గ్రీను. కలర్స్ చాలా బాగున్నాయండి. And Same 2 pieces అనమాట.
Same colour.
ఇది చూడండి ఎంత బాగుందో, మనకి వచ్చరికి పిస్తా షేడ్, ఇది మనకి సిమెంట్ కలరు, డిజైన్ మారిందండి.
ఈ డిజైన్లో 3 కలర్ మ్యాచింగ్,
డార్క్ చార్ట్ అనమాట, మెరూన్ అండ్ మనకి బ్రౌన్, అలానే మనకి వచ్చరికి బచ్చల పండు షేడు. అండ్ ఇది సింగిల్ పీస్ ఉందండి, సింగిల్ పీస్ ఉంది.
సింగిల్ పీస్ అండి. ఈ డిజైన్లో కలర్ సింగిల్.
ఇది ఒక్కటి. ఇది మనకి బాతిక్ డిజైన్ వచ్చింది అనమాట, గమనించండి. బ్లూ, మస్టర్డ్, బ్రిక్, 3 కలర్స్ వచ్చినాయి. సో మరొక డార్క్ కలర్ ప్యాటర్ను అండ్ మనకి వచ్చేసరికి డార్క్ నాచు గ్రీన్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి నేరేడు కలరు అండ్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడు అండ్ మనకి వచ్చేసరికి blue colour and next one వచ్చేసరికి బ్రౌన్ అండి. అలానే మనకి వచ్చేసరికి లీఫీ గ్రీను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ వెయిట్ అంటే కోటా స్టైల్లో వచ్చే డిజైన్స్ మనకి లెనిన్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి. గ్రీన్, పింక్, స్నఫ్ విత్ మనకి యాష్ కలర్స్ చాలా బాగున్నాయండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మెంతి కలరు అండ్ వైలెట్ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, గ్రే, అలానే మనకి వచ్చేసరికి బ్రౌన్. ఓకే, ఎంత పడతాయండి?
ఇవన్నీ కూడా 349 పడతాయండి. ఫ్రెష్ సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, మిక్స్ అయినా తీసుకోవచ్చు.
కేవలం ప్రైస్ వచ్చేసరికి 349 రూపాయలు మాత్రమే. అన్నీ కూడా మనకి వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్లు పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వస్తాయి అన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో ఈ రోజుకి డిజైన్స్ అయితే ఇవన్నమాట. మనం వచ్చరికి 1 గ్రామ్ పట్టులు షేర్ చేసాము. అలానే మనం వచ్చరికి కియా లెనిన్ మనకి సిల్వర్ బార్డర్ షేర్ చేసాము. అలానే మనము డోలాలు షేర్ చేసాము. నారాయణపేటలో వచ్చేసరికి మనము ప్లెయిన్ షేర్ చేసాము. అలానే మనకి వచ్చేసరికి వాటిలోని జెరీ లైన్స్, అడ్డ లైన్స్ షేర్ చేసాము. అండ్ కలంకారీ నారాయణపేట షేర్ చేసాము. అంతేకాకుండా మనం వచ్చేసరికి మిక్స్డ్ పట్టు సారీస్ అని చెప్పేసి మనము అంటే టిష్యూలు, అలానే మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీలు ఇలా కూడా షేర్ చేసాము. ఈరోజు ఆల్మోస్ట్ ఒక 10 to 12 designs, 12 designer saris మనం అయితే మీకు పెట్టామండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్. అండ్ మనకి ఆల్మోస్ట్ 349 నుంచి హై ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 599 గమనించండి. ఎక్కడ మీకు 600 మించకుండా ఇంత బ్యూటిఫుల్ సారీస్ మీ ముందుకు తీసుకొచ్చాము. ఎవరైనా నచ్చిన సారీ సింగిల్ కూడా తీసుకోవచ్చండి. కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి అనమాట.
అలా కాకుండా మీకు ఎవరికైనా బల్క్గా కావాలి, ఒక 10,000 అలా మేము బిల్ చేస్తామంటే మీకు నచ్చిన ప్యాటర్న్స్ మీ బిజినెస్లో ఇంక్లూడ్ చేసుకోండి. సెట్ వైజ్ ఏ రూలు పెట్టమండి. సపోర్ట్ ఇవ్వడానికి ఇంకా మీకు 10% బిల్ చేస్తే 5% మేము ఆ బిల్లులోంచి కూడా అమౌంట్ తగ్గిస్తాము ఇంత లో ప్రైస్లో కూడా. అది కూడా గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 9A, ఏ బ్లాక్ అనమాట. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 78వ వీడియో వాచ్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసరికి 79వ వీడియోతో మళ్ళీ కలుస్తామండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. సో చిన్నపిల్లల్ని కూడా బాగా చూసుకుందాము. And take care, bye friends.